చుక్కుడు మెంతాకు కర్రీకి ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలండి, తాలింపు దినుసులన్నీ. కొంచెం కుక్కర్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, మినపప్పు, పోపు దినుసులండి, ఇవి వేయాలి. పోపు కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేయాలండి. ఆనియన్ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం ఆనియన్స్ బ్రౌన్ కలర్ వేగిన తర్వాత అండి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసి కొంచెం ఒక 1 మినిట్ అలా రోస్ట్ చేయాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అండి, రోస్ట్ అయిన తర్వాత చుక్కుడు కోసి పెట్టుకున్న ముక్కలు చుక్కుడు వేయాలండి. చుక్కుడు, దాంతోపాటు మెంతాకు అండి. బాగుంటుంది మెంతాకు చుక్కుడు దొండకాయ ఫ్రైలోను చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. మెంతాకు ప్రతి దాంట్లో వేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. ఒక 5 మినిట్స్ అండి మెంతాకు వేసింది కలిపిన తర్వాత వాళ్ళ మూత బోలిచ్చి పక్కకు ఒక 5 మినిట్స్ చిన్న మంటలో పెట్టాలండి, కొంచెం మెంతాకు మగ్గడానికి. ఆకు మగ్గిన తర్వాత అండి చిటికేడు హాఫ్ స్పూన్ పసుపు అండి. కొద్దిగా చుక్కుడు కాబట్టి అండి హాఫ్ స్పూన్ కారం అండి. సగం స్పూన్ ధనియాల పొడి అండి. దీనికి సరిపడ్డ కొద్దిగానండి, కొద్దిగా చిక్కుడు కాబట్టి సాల్ట్. పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసి ఒక 1 మినిట్ వేయించిన తర్వాత అండి కొద్దిగా వాటర్ పోయాలి, కొద్దిగానండి. ఒక్క విజిల్ వచ్చాక తీసేయాలి. కొంచెం నీళ్ళు పోసాక విజిల్ పెట్టాలండి. ఒక 1 విజిల్ వస్తే తీసి ఆఫ్ చేయొచ్చు. బౌల్లోకి తీసాక అండి కర్రీని బౌల్లోకి తీసుకోవాలి. దగ్గరకు వచ్చాక అయిపోయింది. పైన లైట్గా చక్క కొత్తిమీర చల్లుకొని చక్కగా ఇంట్లో ఆర్గానిక్గా పెంచిన చిక్కుడుతో చేసిన చిక్కుడు మెంతాకు కర్రీ.